ఒక సందర్భంలో రాజమౌళి మీద నేను చిరాకు పడ్డాను. ఎన్టీఆర్ కాంబినేషన్లో రాజమౌళికి ఎక్కువ చిత్రాలు వచ్చినాయి. ఆ కథలన్నీ నేనే రాశాను అనుకో, అది వేరే విషయం. ఇప్పుడు మళ్ళీ రాజమౌళి ఫోన్ చేసి మళ్ళీ కథ కావాలి తమ్ముడు, కథ కావాలంటే నేను ఎక్కడి నుంచి తెచ్చి పెట్టను? ఇప్పుడేమో కథ పూరికి రాస్తాను అన్నాను, మళ్ళీ ఆయన ఒక హిట్ ఇవ్వాలి కదా, ఇన్ని ఇట్లు ఇచ్చాను, ఇన్ని ఇట్లు ఇచ్చానండి రాజమౌళికి, ఇంకా కావాలంటే ఎక్కడి నుంచి రాయను? పోనీ స్క్రీన్ మీద నా పేరు ఎప్పుడైనా వేస్తారా? అది ఈ కథలన్నీ నాయే నాయే నాయే. ఇక నా సొంత సినిమా నేను ఎప్పుడు తీసుకోవాలి, నేను డైరెక్షన్ ఎప్పుడు చేయాలి? కల్కి మూవీ కూడా మందేనండి అసలు అది.
Oh my god.
అయితే అది నేను యాక్ట్ చేయాలి. యాక్ట్ చేయవలసి వచ్చిన సమయంలో నేను డార్జిలింగ్లో కోసం నేను చాయ్ తాగుతున్నప్పుడు ప్రభాస్ వచ్చాడు. అన్న బాగున్నావా అన్న అన్నాడు. ఏమ్మా అలా డేలాగా ఉన్నావేంటి అని అంటే, లేదు డోడు ఏదో కల్కి కథ ఏదో రాశారంట కదా, అది నేను యాక్ట్ చేస్తే బాగుంటుంది, నాకు ఏదైనా కొంచెం చేసి పెట్టచ్చు కదా అన్నాడు. సరే డూడ్ అన్నాడు. సరే చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగాం, ఇండస్ట్రీలో ఎన్నో కథలు రాస్తే అతను యాక్ట్ చేశాడు, ఇట్లయినాయి. ఆ తర్వాత అదే మాదిరిగా నాకు ఎందుకో సరే కల్కి అయితే మనకంటే ఏదో ప్రభాసే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఆ కల్కి చిత్రం కూడా ప్రభాస్కి డెడికేట్ చేసేసాను. అయితే తర్వాత మళ్ళీ నేనైతే ఖాళీగా ఉండటం ఎందుకంటే నాకు ఆఫర్ ఉంది, అదే ఇది నాకు తమిళ మూవీలో నాకు ఆఫర్ వచ్చింది. ఆఫర్ వచ్చింది, నేను యాక్ట్ చేసిన అక్కడ సినిమాది వేరే విషయం. మన తెలుగు మూవీలో అయితే నేను ప్రతి ఒక్కరిని ఇండస్ట్రీ నుంచి పైకి తీసుకొచ్చి ప్రభాస్ కానివ్వండి, ఎన్టీఆర్ కానివ్వండి, మహేష్ బాబు కానివ్వండి, ఇంకా వాళ్ళ పేర్లు కూడా తెలియదు నాకు. వాళ్ళందరినీ కూడా నేనే నా కథ ప్రాబల్యంతో, ఇది నే కళ కలంతో నా కథని ఇంప్రూవ్ చేసి వాళ్ళని ఒక స్టార్ లెవెల్లో నిలబెట్టినటువంటి ఒక గొప్ప రైటర్ నేను. నేను నేను అంటే నేను ఒక నేను నా గురించి నేను ఎప్పుడు చెప్పుకోను, నాకు నచ్చదు. నేను కథలు రాయటం, వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు స్టార్లు అవ్వటం, నేను ఒక సామాన్యుడిగా నేను కాకపోతే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడే ఇప్పుడే నాకు మళ్ళీ పూరి ఫోన్ చేసి, తమ్ముడు నాకు ఏదైనా స్క్రిప్ట్ తయారు చెయ్యి, నేను కొంచెం వెనకబడి ఉన్నాను, నేను కొంచెం నాకు ఏదో చెయ్యి అని ఎంత బతిమాలు సరే అన్నాను మాట ఇచ్చారు. ఈలోగా మళ్ళీ రాజమౌళి కావాలంటాడు. అలాగే క్రిష్ ఉన్నాడు కదా, మొన్న ఏదో సినిమా తీశాడు, అది నేను నేను కథ రాసిస్తానంటే కొంచెం కంగారు పడి డేట్లు అవి కుదరక వేరే షూ షెడ్యూల్ తోటి వెళ్ళాడు. తర్వాత నువ్వు కథ ఇవ్వాలన్నా అని అన్నాడు. అలాగే ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు కూడా నా కథతోటి వాళ్ళు స్టార్లు అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే రైటర్, యాజ్ ఎ రైటర్ నేను నా ఒపీనియన్ మీద ఆయన డైరెక్ట్ చేయాలి కదా. నేను అసలు బాహుబలి టూ రావడానికి గల కారణం నేను రాజ రాజమౌళి కోటి చెప్పా, ఎండింగు ఏంటన్నా అన్నాడు. బాహుబలిని కట్టప్ప కత్తితో పొడిచినట్టుగా పిట్ట ఆపేయమన్నాడు. ఆపేయమంటే దాన్ని బట్టి ఎందుకు అన్న ఇలాగ ఆపేయమన్నావేంటి, ఏంటి సీక్వెన్స్ ఏమన్నా ప్లాన్ చేస్తామని అడిగాడు. నువ్వు అలా ఆపేయమన్నాను, ఆపేసావు కదా, నేను నెక్స్ట్ డేస్ నీకు ఫోన్ చేసి చెప్తాను దానికి. అప్పుడు రాజమౌళి ఫోన్ చేసి పాపం వచ్చాడు. అంటే చాలా గౌరవం ఇండస్ట్రీలో, చాలా నన్ను ఒక రేరుగా చాలా బాగా చూస్తాడు ఆయన. అయితే వచ్చి అన్న మరి కూర్చొని ఛాయ్ తెప్పించాను నేను మా ఆఫీస్కి వచ్చాడు ఆయన. ఛాయ్ తెప్పించి ఎందుకన్నా అలాగే ఆపేయమన్నాడు, దాన్ని బట్టి సీక్వెల్ బాహుబలి టూ అనౌన్స్మెంట్ చేసి నేను స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాను రైట్ రైటర్గా, నువ్వు డైరెక్షన్ అన్నీ పాల్గొని చెప్పేసి ఆ ఆ ఒక్క సన్నివేశం ఏది కట్టప్పనే బాహుబలి కట్టప్ప బాహుబలి పొడిచి సీన్ తోటి ఈ బాహుబలి టూ పుట్టింది. అలా వచ్చిందే బాహుబలి టూ. మహేష్ బాబు సినిమా కూడా ఫోర్ పార్ట్స్ అంటే నాలుగు పార్ట్లు కింద తీయాలని మాకు ఐడియా వచ్చింది. ఐడియా వస్తే ఈ మా Puri Puri Jagannadh my my one friend, ఆయన అన్న నేను నేను మహేష్ బాబు తోటి నాలుగు పార్ట్లు తీసేలాగా నువ్వు ట్రై చేయాలి అన్నాడు. నేను ఒకటి చెప్పాను పూరికి, నేను నా ఇష్టానుసారం లేదు వదలదు కథ, నేను రైటర్, యాజ్ రైటర్ నేను రాజమౌళి తమ్ముళ్ళగా నువ్వు నాకు అది కావాలి ఇది కావాలని గొడవ చెప్తే నేను కథ రాయలేని చెప్పేసి నేను నేను ఆయనకి అలా చెప్పాను, నాకు ఫ్రీడమ్ ఇవ్వాలి, నాలుగు పార్ట్లు కదా అవసరం పది పార్ట్లు తీయచ్చు, నాకు ఫ్రీడమ్ ఇవ్వాలి, అదైనా మహేష్ బాబుని ఎట్టే తీయాలి, ఇది ఒక అంతర్జాతీయ చిత్రంగా నేను రచిస్తాను. ఇప్పుడు మన దేశ సంపద ఎక్కడెక్కడ ఉంది మీకు రెండు లైన్లో చెప్తాను సీక్రెట్స్. మన దేశ సంపద ఎక్కడెక్కడ ఉండిపోయింది, ఏ దేశాల్లో ఉంది, ఆ సంపదనంతా కూడా మన హీరో అయినటువంటి మహేష్ బాబు ఏ రకంగా మన భారతదేశానికి తేగలడు అన్న దాని గురించి నాలుగు పార్ట్ల కింద నేను రెడీ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ కొట్టాల్సిన పప్పు మళ్ళీ ఫోన్ చేసి దేవరా సినిమా అయిపోయింది కానీ నేను ఖాళీ అన్న నాకేదో ప్రాజెక్ట్, ఇన్ని ప్రాజెక్టులు ఇన్ని ప్రాజెక్టులు ఎంతమందికి చేసి నాకు ఇంత గ్లామర్ ఉండి నేను ఇంత రైటర్ని ఉండి కథ నేనే, డైరెక్టర్ నేనే, మ్యూజిక్ నేనే, సీన్ ప్లే నేనే, ఇన్ని ఉన్న ఇన్ని కళాత్మకమైన ఒక పర్వతాన్ని నేను నా సినిమా ఎప్పుడు తీసుకోను?
నా సినిమా నేను ఎప్పుడు చూసుకోను. ఇండస్ట్రీ తెలుగు సీన్ పైన నా ఫోటోని నేను హీరోగా నేను ఎప్పుడు చూసుకోను. వీళ్ళకేనా నా జీవితం? నేను కూడా యాక్ట్ చేయాలి. ఆ? ఇది కళ్ళజోడు పెట్టుకున్నాను, షర్ట్ వేసుకున్నాను, హీరోలా తయారయ్యాను. మరి నాకు కూడా హీరో అవ్వాలనుకుంది. తమ్ముళ్ళు కొంచెం ఆగండి. నేను నా సొంత సినిమా తీసుకునేదాకా ఆల్ డైరెక్టర్స్ ఎవరు కూడా నాకు ఫోన్ చేయకండి. All directors please please please.